సబ్బే రుద్దుకో ఫస్ట్. బాగుందా ఇంకో నలుగురు రుద్దుకోమని చెప్పు గంతే. మళ్ళీ అరవై ఏళ్ళు వచ్చినాక దేవుడు నాకు రాత మంచిగా రాయలే. దేవుడు కాదు భోషుడికే నీది నువ్వు రాసుకోవాలి, ఎవరు రాసుకోవాలి. Yes are no? చేతుల గీతలు మంచిగా ఉంటే లైఫ్ బాగుంటుందా? గీతలు కనబడకుండా పిడికిలు బిగిస్తే లైఫ్ బాగుంటుందా? తెలుసు మనకు అన్ని. మన దరిద్రం ఏంటంటే ఎవడన్నా గిట్ట మొత్తుకున్నప్పుడే నరాలు తెగుతాయి, మళ్ళీ బయటకు పోగా నరాలు తచ్చబడతాయి. ఒక్కసారి వెనకాల ఉన్నటువంటి పొజిషన్, ఇందాక నేను చెప్పినా కదా, వెనకాల ఉన్న పొజిషన్ మనం నడిపియాలి. భార్య పరిస్థితి ఏంది, పిల్లల పరిస్థితి ఏంది, పది తులాల బంగారం రిటర్న్ తెచ్చుంటారా పోయి ఉంటుందా? తెచ్చిన బంగారం తెచ్చిన, అమ్మకు కొనిచ్చిన, నా కూతురు కొనిచ్చిన, నా ఫ్యామిలీ ఇప్పుడు ఫుల్ సేఫ్. ఏడు గుంటల పొలం అమ్మిండు మా నాన్న, నన్ను చూసి ఏడ్చుకుంటా అమ్మిండు. ఏడు గుంటలు, ఏడు గుంటలకు డెబ్బై ఎనిమిది గుంటలు కొని రిజిస్ట్రేషన్ చేసి మా నాయనకి ఇచ్చిన, నాయన నీ రిటర్న్ ఇచ్చిన అని చెప్పి. అంటే ఒక్కసారి అనుకోండి, నా ఎంట నాలుగు నెలలు పడ్డాడు మా సేల్స్ అన్న. వాడు ఎంట పడ్డప్పుడు నాకు ఎట్ట కనబడేది అంటే, ఎమ్మ ఈడు.